నమస్తే అండి. నా పేరు సుధా కొనకళ్ళ, అనువంశిక ఆయుర్వేద వైద్యురాలిని. మాది సత్తుపల్లి, పర్యావరణ ప్రేమికురాలిని. మీకు ఈరోజు అంటే నేను రకరకాల మొక్కల గురించి మీకు పరిచయం చేస్తూ, ఈ మొక్క దీని ఉపయోగాలని చెప్తూ, ఆ మొక్క ఆ ఉపయోగం కోసమైనా పెంచుతారేమో అని నాలుగు మాటలు చెప్పి, అలాగా ఎవరైనా మొక్కల పెంచుతారేమో అని పర్యావరణ పరిరక్షణలో భాగంగా మొక్కల గురించి చెప్తూ ఉన్నప్పుడు రకరకాల కామెంట్లు వస్తూ ఉంటాయి. కొంతమంది మేడం షుగర్ గురించి చెప్పండి, షుగర్ గురించి చెప్పండి, షుగర్కి చిట్కా చెప్పండి అని చెప్తూ ఉన్నారు. అంటే ఎక్కువసార్లు పదే పదే అదే ప్రశ్నని ఎక్కువ మంది అడగటం వల్ల ఓన్లీ షుగర్ అంటే ఒక మొక్క గురించి ప్రత్యేకంగా కాకుండా మొదటిసారిగా ఒక వ్యాధి గురించి చెప్పడానికి వచ్చాను. ఈరోజు మనం మధుమేహం, డయాబెటీస్ వ్యాధి గురించి తెలుసుకుందాం. దీనిలో ముఖ్యంగా ఎందుకు వచ్చింది అని అంటే ఫస్ట్ వ్యా సరైన వ్యాయామం లేకపోవటం, ఆహార నియమాలు లేకుండా తీసుకోవటం, మాంసాహారం ఎక్కువ తినటం, కానీ సరైన మంచినీళ్ళు తాగటం, ఆహారం అంటే తినేటి వే వేళాపాళ లేకుండా తింటూ ఉంటారు కదా, అలాగ చేయటం వలన అంటే ఎంత అది తిన్న తిన్న మనం తీసుకున్నాం ఆహారం తీసుకున్నాక అది అరిగిన తర్వాత మళ్ళీ తింటాం కదా, అలా కాదు తింటూనే ఉన్నాం తింటూనే ఉన్నాం అలా చేస్తూ ఉంటారు. కనీసం వాకింగ్ చేయరు, ఎక్కువగా నాన్ వెజ్ తింటారు, అలా వస్తూ ఉంటుంది. అది ఒక రీజన్, అదే రీజన్ అన్నట్లు అది కూడా అది ఒక రీజన్. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఆహార నియమాలు పాటించండి. దీంట్లో ఏ ఆకులతో అంటే ఐదు రకాల ఆకులు, ఐదు రకాలు ఉన్నాయి. ఇదిగోండి, అంటే అందరికీ తెలిసే ఉంటుంది దాదాపు, తెలియని వారి కోసం తీసుకొచ్చాను. ఇదిగోండి దొండాకు, ఇదిగోండి దొండ ఆకు ఒకటి, రణపాల ఆకు, ఇది రణపాల, దీన్ని పత్రబీజం అంటారు. దీంట్లో రెండు రకాలు ఉంటాయి. ఇది రణపాల, ఏ రకమైన పర్వాలేదు తీసుకోవచ్చు రణపాలాకు. తర్వాత జామాకు, జామాకు అందరికీ తెలిసిందే, ఇదిగోండి ఇది జామాకు. తర్వాత మొక్క పేరే ఇన్సులిన్ ఆకు, ఇదిగో ఇన్సులిన్. ఇదిగోండి తిప్పతీగ, హార్ట్ షేప్లో ఉంటుంది ఆకు, ఇదిగోండి తిప్పతీగ. దీనికి ఈ తీగకి దీనికి ఒక చిట్కా చెప్తాను. ఈ తీగకి తీగకి మధ్యలో ఇక్కడ ఈ కా దీనికి ఈ ఈ రెండింటికి మధ్యలో ఒక సన్నటిది ఇలాంటి తీగ వస్తుంది. ఇప్పుడే ఇది ఇప్పుడే స్టార్ట్ అయింది. దీనిని మెత్తగా నూరి పొద్దున్నే పరగడుపున వేసుకుంటూ దానినే తలక పట్టిస్తే ఇంకొంచెం ఎక్కువ సేకరించుకొని తలక పట్టిస్తే జుట్టు అద్భుతంగా పెరుగుతుంది. ఇది తిప్పతీగ. అంటే ఐదు రకాల ఆకులు, రణపాలాకు, దొండాకు, జామాకు, తిప్పతీగ, ఇన్సులినాకు. ఈ ఐదు ఆకులు రకానికి ఒక ఆకు. ఉదయం ఈ ఐదు తింటాం, మళ్ళీ సాయంత్రం ఐదు తింటాం. తిన్నా తినడానికి అరగంట ముందు ఏమి తినము, తిన్నాక అరగంట అయ్యే వరకు ఏమి తినము. అద్భుతంగా పనిచేస్తుంది. అలా చేస్తూ అప్పుడప్పుడు ఇప్పుడు మనం ఉసిరికాయలు మామూలుగా అందరికీ తెలిసిందే కదా, దీన్ని నేల ఉసిరి ఎందుకు అంటారే, ఆ ఉసిరికాయలాగే కాండం మీదే కాయలు వస్తాయి కాబట్టి ఇదిగోండి కాయలు, దీనిని నేల ఉసిరి అంటాము. చిన్న మొక్క, ఇది కొంచెం ఎత్తుగా అయిన రకం. ఇది భూమికే ఆనుకొని కొన్ని మొక్కలు చిన్న చిన్నవి ఉంటాయి. సమూలంగా తీసుకొని వేరు పత్రము, ఆ చిన్న ఉసిరికాయలు చూపించాను కదా అవి, కాండము మొత్తం కలిసి మెత్తగా నూరేసి మొత్తం మెత్తగా నూరి ఒక్కటే ఒక మిరియం గింజ వేసుకొని పరగడుపునే వేసేసుకోండి. ఒక అరగంట ఈ ఆకులు తీసుకోండి, ఒక అరగంట ఏమన్నా తినండి, సరిపోతుంది. ఇది మీకు అంటే ఇది ఎప్పుడు ఇది ఎప్పుడు చేయాలంటే ఆరు నెలలకు ఒకసారి మాత్రం చేయాలి. మీరు ఈ ఇది ఎప్పుడన్నా ఎప్పుడు అని అంటే ఇది పరగడుపున తీసుకున్న అంటే లివరు మన బాడీ ఇంజన్ అనమాట. ఇది లివర్కి యాక్టివేట్గా ఉంటే వ్యాధులన్నీ దాదాపు మన కంట్రోల్లోకి వస్తాయి. కాబట్టి ఇది ఎప్పుడు చేయాలి అని అంటే ఆరు నెలలకు ఒకసారి చేసేయండి, మళ్ళీ ఆరు నెలలు చేయండి. మామూలుగా అయితే ఈ ఐదు ఆకులు ఉదయం ఐదు ఉదయం సాయంత్రం సరిపోతుంది. మీకు మీకు టైం కుదిరినప్పుడు ఎప్పుడన్నా ఆరు నెలలకు ఏడు గుర్తొస్తుంది, మళ్ళీ ఏడు నెలలకైనా చేయొచ్చు, రూల్ ఏం లేదు ఆరు నెలలకు చేయాలని. అప్పుడు అలా చేస్తూ ఉంటే ఎన్ని రోజులు చేయాలి అంటే ఫార్టీ డేస్, నలభై రోజులు సరిపోతుంది. దీంతోపాటు మీ ఆహార నియమాలు, నేను రోజు సొన్నుండి తింటాను, నాకు చాలా ఇష్టం మైసూర్ పాకం అంటే, నేతి మైసూర్ పాకం అంటే చాలా ఇష్టం, అప్పుడప్పుడు రవ్వ లడ్డు తింటాను, మా అమ్మ మా అమ్మ చేసిన పరమాన్నం ఇష్టం, నాకు ఇష్టమే. కాకపోతే మనం ఆహార నియమాలు పాటించకుండా నా వ్యాధి తగ్గుద్దా తగ్గాలి అన్నట్టు కుదరదు కదా. బాగా బీ బాగా బీపీ ఉంది, నాకు బీపీ తగ్గాలి కానీ నేను ఉప్పు ఉప్పు తింటాను, ఉప్పు ఎక్కువ తింటాను, పచ్చళ్ళు తింటాను అదా అని అంటే తగ్గదు కదా. అక్కడ గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మీకు ఆహారమే ఔషధం, అది హండ్రెడ్ పర్సెంట్ రైట్, ఆహారమే ఔషధం. అయితే మరి ఎలా అంటే మీరు వేసుకుంటున్నారు, మీరు ఆయుర్వేద వేసుకుంటున్నారా, అలోపతి వేసుకుంటున్నారా, హోమియోపతి వేసుకుంటున్నారా, ఏమైనా ఏవైనా వేసుకోండి మందులు. దాంతోపాటు వన్ మంత్ ఆ మందులు దీనితో పాటు ఇప్పుడు చెప్పిన ఐదు ఆకులతో పాటు చేయండి. చేసిన తర్వాత నాలుగు మూడు వందల ఎనభై మూడు వందల అరవై అని ఫోన్లు చేస్తుంటారు, వాళ్ళకి వన్ మంత్గా కంట్రోల్ అయిపోతుంది. కంట్రోల్ అయిన తర్వాత మీరు ఏదైతే వేసుకుంటున్నారో, ఏ రకమైన వేసుకుంటున్నారో దాన్ని వదిలేసి పక్కన పెట్టి ఈ ఆకులు మాత్రం చే వేసుకొని ఒక పది రోజులు టెస్ట్ చేయించుకోండి. ఓకే అలానే కంట్రోల్లో ఉంది అని అంటే హ్యాపీగా చేసేసేయండి. లేదు కంట్రోల్ అవ్వలేదు అని అనుకున్నా దానితో పాటు ఇంకొంచెం ఎక్కువ అంటే మీకు త్రీ హండ్రెడ్ అబోవ్ ఉన్న వాళ్ళు ఇమీడియట్గా ఫాస్ట్ రిలీఫ్ రావాలన్నా ఇంకో చిట్కా ఉంది. ఏమిటి అంటే నల్ల జీలకర్ర, చేతి జీలకర్ర, మెంతులు, వాము సమపాళల్లో. సమపాళల్లో అంటే ఏంటంటే వంద గ్రాములు వంద గ్రాములు వంద గ్రాములు వంద గ్రాములు లేదా యాభై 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 అలా ఏదైనా సమానంగా తీసుకొని వాటిని చక్కగా, అంటే దుమ్ము ఉంటుంది కాబట్టి ఏదైనా క్లాత్ పెట్టి శుభ్రంగా తుడిచి ఒక ప్లేట్లో వేసి కొంచెం ఒక అరగంట అలాగ ఉంచి, అంటే ఎండలో పెట్టి కాదు మామూలుగానే ఉంచి మొత్తం కలిపి మిక్సీ పెట్టి ఉదయం స్పూన్ సాయంత్రం స్పూన్ గ్లాస్ నీళ్ళలో తీసుకోండి. ఇలా రెండు మూడు నెలలు తీసుకోండి, టెస్టులు చేయించుకుంటున్నాను. ఓకే అంతా బాగుంది, ఇంకేం ఏం మెడిసిన్ అవసరం లేదన్నప్పుడు మాత్రం ఈ ఆకుల్లోకి వచ్చేసేయండి. ఓకే అయిపోయింది, ఇంకా మీకు ఇబ్బంది ఏమీ ఉండదు. లైఫ్ టైం తింటూ ఈ ఆకులు, ఈ ఐదు రకాల ఆకులు తింటూ, అంటే ఐదు రకాల మొక్కలు ఇంట్లో ఖచ్చితంగా పెంచాలి. ఐదు రకాలు కనీసం కాంపౌండ్ వాళ్ళకి ఇవతల కొంచెం ప్లేస్లో చిన్న పిట్టగోడ, ఇంత హైట్లో పిట్టగోడ కట్టించి లోపల మట్టి వేసుకుని పెంచుకోవచ్చండి ప్రత్యేకంగా మొక్కల్ని. అలాగా వీటిని పెంచుకుంటే మీ షుగర్ కంట్రోల్లో ఉంటుంది. అలానే నేను అన్ని రకాలు తింటాను, ఆకులతో నేను కంట్రోల్ అవ్వాలంటే అసలు నోవే అండి, అసలు అది అయ్యే పని కాదు. ఏంటంటే మీరు డైట్ చేయండి, డైలీ వాకింగ్ చేయండి, టైంకి భోజనం చేయండి, త్వరగా నిద్రపోండి, త్వరగా ఉదయాన్నే లేవండి, అప్పుడు మనం సక్సెస్ అవుతాం. కాబట్టి కనీసం షుగర్ వ్యాధి కోసమైనా ఐదు రకాల మొక్కలైనా పెంచుతారని ఆశిస్తున్నాను మీ ఇంట్లో. ఎందుకంటే ఎక్కువ మంది షుగర్ వ్యాధిగ్రస్తులు ఉన్నారు కాబట్టి ఇకనైనా టైంకి భోజనం చేయండి, మంచిగా నిద్ర, మంచిగా టైం ఎక్కువసేపు సెల్ ఫోన్ చూడకుండా టైంకి నిద్ర నిద్రపోండి. అలానే ఉదయం త్వరగా లేవండి, కొంచెంసేపు మెడిటేషన్ చేయండి లేదా వాకింగ్ చేయండి. అలానే మొక్కలు మన మనకి అత్యంత విలువైనవి. అంటే ప్రకృతిని మనం కాపాడితే ప్రకృతి మనల్ని కాపాడుతుంది కదా. ఏదైనా ఉన్నది భూమి మీద అని అంటే మనం బ్రతకటానికి, మనం పిల్లలు పిల్లలు అందరూ బాగుండాలి, హ్యాపీగా ఉండాలంటే డబ్బు, బంగారం ఇవన్నీ కాదు. ఏమిటంటే ఓన్లీ మొక్కలే. కాబట్టి మొక్కలు ప్రేమించండి. కనీసం మొక్కలు కొన్ని కొన్ని రకాల మొక్కలైనా మీ కనీసం ఒకటి లేదా రెండు మొక్కలు వేయండి, లేకపోతే మీ బర్త్డేకైనా ఒక మొక్క వేయండి. మొక్కలు వేయండి, పర్యావరణాన్ని కాపాడండి. నమస్తే అండి.